హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని నొక్కితే మన ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే చేయబోతున్నాను, చేశాను కూడా. ఏదైతే మనకు సంబంధించిన కొన్ని వీడియోలు అయినాయో అవి అన్నమాట. సో ఈ ఈ ఈ కాలంలో ఎవ్వరికీ చెప్పుకోలేని సమస్య అయితే ఉంటుంది. ఆ సమస్య నుండి బయటపడడానికి ప్రకృతిలో ఏమేమి ఉన్నాయో అనేసి నేను ప్రతి ఒక్కటి చూపించడం జరుగుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అటువంటి వీడియోలు మిస్ కాకుండా చూడాలి అనుకున్నావు సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సపోర్ట్ చేసినట్లయితే నేను ఎంకరేజ్మెంట్తో ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి అనేసి మీకైతే మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎందుకంటే ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను, చాలామంది చూసున్నారో లేదో ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. నాకు మీకు ఏదైతే ఏ సమస్య ఉంటుందో ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఈ కొన్ని కొన్ని ట్రిక్స్ అయితే ఉంటాయండి. అవి చెప్పడానికి నేనైతే ముందుకొచ్చాను. అది స్టార్టింగ్లో చాలా గొప్పగా అయితే చెప్పాను, తర్వాత రాంగా రాంగా తగ్గించాను అనమాట. సో ఎందుకు తగ్గించానంటేనండి, నిన్నటి వీడియో ఈ ఈ వీడియోలో లాస్ట్లో ఎండ్ కార్డులో నేను ఇస్తానండి, చూడండి మీరు. ఈ ప్రదేశంలో ఆ పనికి బాగుండదనే ఒక వీడియో అనేది ఉంటుంది, అది చూడండి. అందులో నేను చెప్పాను, యూట్యూబ్ మన ఛానల్కి ఒక స్ట్రైక్ అనేది అంటే వార్నింగ్ అనేది ఇచ్చింది, నడుస్తుంది. అదేవిధంగా ఏ వీడియో చేసినా వైలెన్స్ అనేది చేస్తున్నారు అనేసి నాకైతే మెయిల్ పంపించడం జరుగుతుంది. దానివల్ల నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చాలామంది నేను చెట్ల గురించి ఇలా చెప్పండి అలా చెప్పండి అని డీటెయిల్స్గా చెప్పకున్నా కూడా కొంతమంది హర్ట్ అవుతున్నారు. సో నాకు తెలుసు ఇలా నేను కరెక్ట్గా చెప్పలేదే, నాకు కూడా బాధ అనిపిస్తుంది. కొంతమంది ఫేక్ వీడియో అనగానే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒరిజినాలిటీ మన దగ్గర ఉంచుకొని మామూలుగా ఇలా చూపించడం జరుగుతుంది. ఎందుకని అంటే యూట్యూబ్కు ఉపయోగపడే అన్నీ చేస్తున్నానండి. సో మీరు ఏదైనా మంచి ప్లాట్ఫారం ఇంకోటి ఏదన్నా మీకు పర్సనల్గా అడగాలన్నా ఏదన్నా ఉందనుకుంటే నా ఇన్స్టాగ్రామ్లో నెహ్రూ యూట్యూబర్ అనేది ఉంటుంది. అందులో అక్కడికి వచ్చి మీరు నన్ను ఏ క్వశ్చన్ అడగాలో అడగండి అని చెప్పినా ఎవరు రెస్పాండ్ అవ్వరు. సో మీ ఇష్టం. సో వీడియోని చివరి దాకా చూడండి. ఈరోజు నేను మీకు పురాతన కాలం నుంచి ఇప్పటిదాకా ఎవరైతే ఒక పండుని తింటున్నారో తినబోతారో సో వాళ్ళకైతే ఎటువంటి డోకా అనేది ఉండదు. ఆ పండు ఏందో ఈరోజు నేను చూపించబోతున్నాను. సో నిన్న నేను ఆ వీడియో చేయడానికి పోయినప్పుడు ఆ పండు అనేది కనపడ్డది. So okay, so next video దాన్ని చేద్దామనేసి అనుకున్నాను. ఈరోజు దాన్ని చూపించాలనేసి ఈరోజు అయితే నేనైతే వస్తున్నాను. సో వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఆ పండుని ఎలా తినాలి, ఎలా తింటే మనకు ఎలాంటి ఆ మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది అనేసి నేను ఈ వీడియో చెప్తాను. సో సో ఆ పండ్ల గురించి నేను చెప్పాను, కానీ ఆ పండు నేను తిని చూపించలేదు మీకు, నేను తిని మరీ చూపిస్తాను ఈరోజు, ఓకేనా? సో డైరెక్ట్గా ఆ పండు దగ్గరికి వెళ్ళేసి మనం అయితే వీడియో స్టార్ట్ చేస్తాను. వీడియో అప్పటిదాకా స్టా స్టాప్ చేసేస్తాను. ఏమన్నా నాకు నత్తి ఉంటుంది ఏమనుకోకండి, నాకు కొంచెం ఏం చెప్పాలో నాకు ఒక్కోసారి నాలుక తిరగదు. ఈ నత్తి ఆడంగా వచ్చిందో నాలుక మందం అయిపోయింది, నత్తి వచ్చింది, ఏం చేద్దాం. మనమైతే ఇక్కడ అయితే వచ్చేసాను. దాదాపు సంవత్సరం నుంచి ఏదన్నా వీడియో చేద్దామంటే ఓకే, ఆ వీడియో నేను ఒక చెట్టు గురించి చెప్దామని వస్తే ఆ చెట్టు కాయలు లేకపోవడం, లేదా ఆ చెట్టు దొరకకపోవడం, లేదా మనం అనుకున్న దానికి రాకపోవడం, ఇవన్నీ ఉండేవి. సో ఈరోజు మాత్రం ఏదైతే అనుకున్నానో అది మాత్రం కంపల్సరిగా అయితే మనకైతే దొరికిందనమాట. సో దానికైతే కొంచెం మనమైతే సంతోషపడవచ్చు. పైన ఉన్నాయి, ఇటు సైడు ఉన్నాయి. ఇంకా నా అదృష్టానికి ఏమనుకున్నానంటేనండి, ఎవరు ఉండకూడదని చెప్పాను, కానీ ఇది రోడ్ అన్నమాట. సో ఇక్కడ ఈ రోడ్న ఇంకా నయం ఆటోలు ఇప్పుడు బయలుదేరితే ఏ పాటలు వేసుకొని వస్తాయో కూడా తెలియదు. మీ ముందే నేను కాయలు తింటాను కూడా ఈరోజు. సో ఈ చెట్టు గురించి చెప్పా కానీ మనకు దాని ఏరు, దాని కాయల గురించి చెప్పా కానీ కాయలు లేవు. ఓ ఇలా చూపించుకొని మాత్రమే. ఓ చెట్టు ఉంది కదా, ఈ ఈ తీగ దాని తీగేనా ఇది. ఇప్పుడు మనకి దీని ఇదే ఏరు అనేది ఉంటుంది. ఏరు కాదు నేను చూపించేది, కాయలే పండ్లు కానీ. సో దీని ఏరు దొరుకుద్ది ఇప్పుడు మనకి ఇక్కడ. చూడండి, ఇది ఒకసారి వచ్చినప్పుడు ట్రై చేద్దాను. అబ్బో పాట వస్తుంది చూసారా. ఇగో రోడ్డు పక్కనే దొరుకుతాయి. రోడ్డు పక్కనే చేయాలంటేనే ఇలాంటి ఆటోలు అయ్యో వేసుకొని పోతూనే ఉండు దొర. వినపడుతుందో వినపడతలేదో మీకు, నాకైతే ఓ గుద్దుకుంటూ పోతుంది. చూడండి, దీన్ని ఇప్పుడు మనం వేరే కూడా చేయొచ్చు. సో చాలా చక్కగా అయితే బయటనే ఉంది, కానీ ఇప్పుడు ఏరు గురించి కాదు నేను చెప్పేది, పండు గురించి అన్నమాట. సో దీని తీగ చూడండి, అడవి దొండ. చాలామందికి తెలిసే ఉండదు అడవి దొండ ఎంతటి మంచిగా ఉంటుందో అనేసి. ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే దీని గురించి కొంచెం ఐడియా అనేది ఉంటుంది, కానీ ఇక నెక్స్ట్ తర్వాత వాళ్ళకైతే మాత్రం సో ఏ నో ఐడియా. సో లేతది ఒకటి దొరికిందండి పండు. ఇగో నాకు ఇక్కడ నిలబడడానికే లేదు. చూడండి అడవి దొండ. ఈ అడవి దొండని ఎప్పుడు రోజు ఒక దొండ పండు తిన్నట్లయితేనండి, అడవి దొండే మన ఇంట్లో సాదుకునే దొండ పండు ఇవన్నీ కాదండి, అడవి దొండ అయితే భలేగా ఉంటుందన్నమాట. సో ఓకే, దీని కలర్ చూడండి, అడవి దొండ కలరు పండు, దీని కలర్ ఏ విధంగా ఉంటుందో తెలుసా? ఇగో ఇక్కడ చూడండి, పండుని తెంపాను కదా, ఇది అసలైన సిసలైన మనకు కావలసిన, ఓకేనా. సో దీన్ని నేను తింటానన్నమాట. సో తర్వాత తింటి ఒకసారి తిని మీ ముందు తర్వాత అయితే చెప్తానన్నమాట. సో మీరే చూడండి. ఇప్పుడు కొంచెం కెమెరా ఇటు సైడు ఎలా పట్టుకోవాలి, ఓహో బ్యాక్ కెమెరా ఈ మధ్యన యూజ్ చేస్తలేను, ఎందుకనో తెలుసా? ఒక్క నిమిషం ఆగండి, ఎక్కడ వీడియో ఎడిటింగ్ అయితే చేయను కానీ.
లోపల గింజలు అయితే ఉంటాయన్నమాట. సో గింజలు సప్పరించి మింగే వాళ్ళు ఉంటే మీకు మంచిగా అనిపిస్తే మింగేయండి గింజలు. అడవి దొండ పండు గింజలు మింగేయాలనుకుంటే మింగేయండి, లేకపోతే బయటికి తీసేయండి. సో దీంట్లో ఉన్న పండులో ఉన్న రసాన్ని పీల్చేసి బాగా తినేవాడిని అన్నమాట. సో నేనే కాదండి, చాలామంది అయితే పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళైతే దొండ పండుని తినకుండా ఉండలేరు. సో అందుకని అప్పటి వాళ్ళు అంత బలంగా అయితే ఉండేవారన్నమాట. సో ప్రకృతి దొరికే పండ్లు అప్పుడు భోజనం ఎక్కడదండి అంటే నేను నేను చూడలేదు, మా నాన్న మా తాత చెప్పింది. భోజనం అనేది పండగ పండుగ వచ్చినప్పుడు మాత్రమే వండుకుంటే బ్రహ్మాండంగా ఉండేదంట అప్పుడు. ఇప్పుడు లెక్కే చేస్తలేరు భోజనాన్ని, భోజనం దొరకకపోయేదంట అప్పుడు. చా ఇంట్లో ఒక ఏడుగురు ఎనిమిది మంది ఉండేది కదండి. సో ఏదన్నా ఇట్లా కాపరి అంటే అడవులకు వచ్చి ఇలాంటి పండ్లు ఇవి తినుకుంటూ ఉండడం మాత్రమే. ఓకేనా? అయితే అసలైన ముఖ్యమైనది నేను చెప్తానండి. పైన ఉన్నాయి కానీ మనకు అందవు. చూడు పండ్లు పండ్లు చూడండి, అటు సైడ్ ఉన్నాయి పండ్లు ఉన్నాయి కానీ మన అందట్లేవు. భలే రుచి కూడా భలే ఉంటుందండి. అడవి దొండ ద్వారా మనకు వచ్చే లాభం ఏంటంటే, మనం ఏదైతే మనలో కొన్ని తక్కువ అయ్యి ఏదైతే మనం పనికి రాకుండా పోతామో దాన్ని రెట్టింపు చేసే కార్యక్రమం అయితే చేస్తుందండి ఇది. దొండపండు ఎముకలకు బలం ఉంటుంది. ఓకే, ఎముకలకి కళ్ళకు మంచిది. ఓకే, ఇంకా మనకు అన్నిటికీ పనికి వస్తుంది. నేను డీటెయిల్గా చెప్తే మళ్ళీ బాగుండదు అనేసి మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? అంతటి బెనిఫిట్ అయితే ఈ దొండపండులో ఉంటుంది. మళ్ళీ మనం ఏదైతే మనం ఏదైతే మన ఇంట్లో పెంచుకునే దొండ పండ్లు ఉంటాయి కదా, దొండ దొండకాయ, అవి మళ్ళీ పనికిరావండి. ఓకేనా? ఈ అడవిలలో పండాలి, అడవిలలో తీగై ఉండాలి దొండ చెట్టు. ఓకే, దాన్ని మాత్రమే పనికి వస్తుందండి. ఎందుకంటే ఇది ఇది మన సాధింది కాదు కదా, నేచరు ఎలా కావాలో అలా ఇస్తుంది అన్నమాట. సో సో ప్యూర్ వెజ్ అంటే ప్యూర్ ప్యూర్ ఒరిజినాలిటీ అన్నమాట ఇది. ఓకేనా? ఈ కాలంలో మనం ప్యూర్ ఒరిజినాలిటీ తింటేనే మనకు ఆరోగ్యం, లేకపోతే లేదండి. చాలా మందిలో మీరు చూస్తే ఉంటున్నారు, ఇప్పుడున్న ఇప్పుడున్న వాళ్లకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరికీ తెలిసే ఉంటుందండి. అడవి దొండ సో ఎక్కడైనా కనిపిస్తే మీరు వదలకండి. సిటీలో ఉండే వాళ్ళైనా బయటికి మీరు టూర్కి వెళ్ళినప్పుడు సో ఇలాంటి అడవి దొండ చూడండి. అడవి దొండ మీకు కనిపిస్తే పండ్లు, ఎర్రటి పండ్లు కన్నా కనిపిస్తే వదలకండి. ఆల్రెడీ మీరు ఇక్కడ చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. మీకు వీడియోస్ అయిపోయిన తర్వాత నేనైతే చెప్తాను కానీ చూడండి ఇక్కడ పండ్లు, ఇక ఈ పండ్లు మనం తెంపింది కాదు, మనం తెంపింది అది మనం తెంపిందే. సో ఆల్రెడీ ఈ పండుని చూడండి, ఆల్రెడీ సగం అయితే తినిపోయాయి అన్నమాట. చూడండి ఇక్కడ, సో ఇక్కడ చూడండి సగం పశు పక్షులు ఇగో అక్కడ అది సగం తిన్నది. ఓకే, సో అందుకనే మనం అడవి జంతువులు అంతా యాక్టివ్గా ఉంటాయన్నమాట. ఓకేనా? సో మీరు ఎవరైనా సరే అడవి దొండ తినండి, మీరు మంచి ఆరోగ్యంగా అయితే అవుతారు. సో నేను చాలా అంటే మీరు ఇప్పుడు తిన్న తర్వాతనే ఒక పది రోజులకు ఒక ఇరవై రోజులకు మీకైతే రిజల్ట్ రాదు. సో ఇలా తినుకుంటూ వెళ్ళిపోతే ఒక మూడు నాలుగు నెలలు మీకు ఖచ్చితంగా మూడు నాలుగు నెలల తర్వాత ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఓకే, ఏ సమస్య వచ్చినా మీకు ఈ దీని గురించి ఇక చాలా ఉన్నాయండి, చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది కానీ. సో తినండి, ఎక్కడైనా కనిపిస్తే వదలకండి, అడవి దొండ పండు మాత్రం కంపల్సరీగా తినండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.